ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనేశ్వరియె శాశ్వతము నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా. ఇల్లు వాకిలి ఇక ఇల్లాలు పిల్లలు ఏవి నీవి కావు నరుడా, ఎవరు నీతో రారు నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా. కళ్ళు తాగిన కోతి కైవడిని కైపెక్కి గంతులేస్తోందోయి నరుడా, నీ మనసు గడిబిడలు చేస్తోంది నరుడా. మందునకు లోనైన మదవతుల పాలైన ఇల్లు కొల్లేరవును నరుడా, ఒళ్ళు గుల్లవును రా నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియే శాశ్వతము నరుడా. ఇల్లు నాదనుచు ఒళ్ళు నాదనుచు ఏల పొంగెదవీవు నరుడా, మోహానికేల లొంగెదవు పామరుడా. ఇల్లు నీది కాదు, ఒళ్ళు నీది కాదు, ఇది ఎల్ల భ్రాంతిరా నరుడా, మాయాభవంతి పామరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా. వెలయాలిపై కామమిల్లాలిపై మోహమేల చెందెదవీవు నరుడా, లోభము ఏల మానవుర కింకరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా. తాత్కాలికమ్ములో ధనకనకములు చూసి మోసపోవకు నీవు నరుడా, మోహమెందుకు కర్మపరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా. తరళ నేత్రల మేని తళుకు బెళుకులు కాంచి తాపమ్ము చెందకో నరుడా, తహతహను తహతహను పొందకో నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియె శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియె శాశ్వతము నరుడా.
మంత్రసిద్ధులు కోరి తంత్రములు చేసెదవు, మాయలో పడతావు నరుడా. క్షుద్రమాంత్రికుడవౌదువో నరుడా, ఈ జగము నశించు నరుడా. ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా. స్వల్పకాలికమైన శక్తులకు మోజుపడి ముక్తు దూరుడవౌదు నరుడా. నిజమైన శక్తి ఎరుగవు కాలహరుడా, ఈ జగము నశించు నరుడా. ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా. లోకమును లోకులును లోకాది నాయకులు లోలురై కాలగతి కలిసిపోయెడి వేళ ఈశ్వరియ వసించు నరుడా, ఈశ్వరియ వసించు నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా. లోకము లోకమై చీకట్లు కమ్ముకొని చిమ్మ చీకటి కవల చిన్మయ జ్యోతి అయి ఈశ్వరియ రాజిల్లు నరుడా, ఈశ్వరియ రాజిల్లు నరుడా, బృందావనీశ్వరియ రంజిల్లు నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా. క్రూర తాంత్రిక మార్గ ఘోర సాధనలెల్ల, క్రూర తాంత్రిక ఘోర సాధనలెల్ల భక్తితో సరిగావు నరుడా, రసదేవి రక్తితో సరిగావు నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా. ప్రణయ మార్గములోన ప్రస్తావన చేసి గమ్యము చేరరా నరుడా, కావ్యమ్ముగాంచరా కామ్యమ్ముగాంచరా నరుడా, కామ్యమ్ముగాంచరా నరుడా. ఈ జగము నశించు నరుడా, ఈశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరియ శాశ్వతము నరుడా, బృందావనీశ్వరి శాశ్వతము నరుడా.